అందరికీ శుభోదయం నా పేరు సామిని కేపి పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని నేను ఈరోజు ఛందస్సు గురించి తెలియజేయబోతున్నాను చందస్సు పద్యాల్లో గేయాల్లో ఉండే మాటలు గురువు లఘువులు ఎద్దులు ప్రాసలు గణాలు మొదలైన వాటిని తెలియజెప్పేది ఛందస్సు అంటారు ఛందస్సు రెండు రకాలు లఘువు గురువు లఘు ఏకమాత్ర దీని గుర్తు గీత లఘులను ఎట్లా గుర్తించాలో చూద్దాం దీర్ఘాక్షరాలు కానివి ఉదాహరణ ఆ ఇ ఏ క దీర్ఘం లేని ద్వాక్షరాలు క చీర్ఘం లేని సంయుక్తాక్షరాలు జ్ఞా జ్ఞ దీనిని గాలి అక్షరంతో సూచిస్తారు దీని గుర్తు యు గురులను ఎట్లా గుర్తించాలో చూద్దాం దీర్ఘ అక్షరాలు ఆ కూడిన కై రై గై పై రౌ విసర్గతో కూడిన అక్షరాలు కహ మహ యహ వహ షహ పొలుహల్లుతో కూడిన అక్షరాలు కన్ నిన్ దుర్గ్ వి ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలు అక్క కర్ర చిన బొమ్మ సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ రిత్త చోట్ల దివ్య ధన్యవాదాలు